అమ్మవారి పిలిగంటే ఓరు దీని లోపల వచ్చేక అవుతుంది. వెయ్యి మాటలు ఈ మారి ఈ చటు వస్తేనో ఓరు దీని లోపల దూరేకి అవ్వదు.
அந்த அம்மா மேலே ஒரு சொம்பு தண்ணி ஊற்றி அபிஷேகம் பண்ணிட்டு நீங்கள் அரைச்ச மஞ்சள் அம்மாவுக்கு பூசிட்டு வரலாம். அம்மா மேலே இருக்கிற மஞ்சளை கொஞ்சோண்டு எடுத்து வாயில் போட்டுக்கோங்க. போட்டு உங்களுக்கு வேணும்னு நினச்சிங்கன்னா அம்மா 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 மேலே இருக்குது இல்லையா, அந்த மஞ்சளை எடுத்து கூட பாக்ஸில் போட்டு எடுத்துகிட்டு போகலாம்.
క్యాన్సర్ పేషెంట్ ఉంటేను బాగా అయిపోతారు, డయాలిసిస్ పేషెంట్ ఉంటేను బాగా అయిపోతారు. యావది ప్రచనలు ఉంటే నమ్మ చేకాలు రానోళ్ళు వస్తేనో నాలుగు చారి ఐదు చారి వచ్చి ఆ పసుపు రుబ్బి.
మళ్ళీ ఆ మంజల్ మంజల్ వచ్చి పిள்ளையார்.
నమస్తే, welcome to Pallavi Prasthanam. Varahi ammavaru అంటే ఎంత పవర్ఫుల్ గాడో ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్యనే చాలా మంది varahi ammavaru వ్రతాలు చేసుకున్నారు, దీక్షలు చేసుకున్నారు. అంత చేసుకున్న తర్వాత ఒక్కసారి వరాహి అమ్మవారి దర్శనం చేసుకుంటే నిజంగా అంతకు మించిన ఒక భాగ్యం అయితే ఎవరికి ఉండదు. ఖచ్చితంగా ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఇప్పుడు మనమైతే వేలూరు దగ్గర పలివుండ సర్కిల్ దగ్గర ఇక్కడ varahi ammavaru temple దగ్గర ఉన్నాం. varahi ammavaru temple అయితే మ్యాప్లో కొట్టినా వస్తుంది. ఒక్కసారి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. ఎంతో మంది భక్తులు చాలా నమ్మకంతో ఇక్కడ చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. మనం చాలా చోట్ల చాలా టెంపుల్స్ చూసుంటాం, కానీ varahi ammavaru temple మాత్రం చాలా అరుదుగా ఎక్కడో ఒక చోట అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హోమగుండాలు ఉన్నాయి, అలాగే అన్నదానాలు ఉన్నాయి. స్వయంగా మనమే వరాహి అమ్మవారికి పసుపుతో అభిషేకం చేసే అవకాశం కూడా మనకి ఇక్కడైతే కల్పించడం కూడా జరిగింది. మనమే పసుపు కొమ్ములు తీసుకొని దంచి దాంతో అమ్మవారికి మనమే స్వయంగా చేసుకునే అంత భాగ్యం అయితే ఇంకెంతమందికి దొరుకుతుంది చెప్పండి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా నేను ఇక్కడ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు చెప్తాను.
అండి శ్రీ మహావరాహి అమ్మవారు మనము ఇక్కడ ఎంటర్ అవుతానే ఫస్ట్ సైడ్ ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ భక్తులు ఎవరైనా దీపాలు పెట్టి దీపారాధన చేసి వాళ్ళ చేతులతో టెంకాయలు కొట్టి ఇట్లా పూజ చేసేదానికి అందుబాటులో అయితే ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టారు. చాలా చక్కగా పసుపు కుంకుమలతో అభిషేకం కూడా చేసినట్టున్నారు. ఇక్కడ ఇక్కడైతే దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్తారనమాట. ఇట్లనే ప్రదక్షిణ చేసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి. ఒకసారి మనతో రండి. చూస్తున్నాం కదా, ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు అయితే చాలా బాగా కనిపిస్తున్నారు. ఒక అమ్మవారు అయితే నాగుపాము పడగతో అయితే చాలా అద్భుతంగా అయితే దర్శనం ఇస్తుంది. మనకి నిజంగా చెప్తున్నా, ఒక మహాభాగ్యం ఉంటే గానీ ఇలాంటి ప్లేస్కి అయితే రాము. ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళం అవుతాము ఇట్లా అమ్మవారి దర్శనం. అది వరాహి అమ్మవారు అంటే ఎంత పవర్ఫుల్ గాడో. అసలు మన కొండపైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి దర్శనం చేసుకునే ముందుగా కూడా వరాహి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని అంటారు. అలాంటిది మన గుడే ఇదైనప్పుడు నిజంగా వాళ్ళ కోరికలు ఎంతలా తీరుతున్నాయంటే వాళ్ళ భక్తుల మాటల్లోనే మనం వింటున్నాము. ఒక్కసారి మనం ఇక్కడ లొకేషన్ అంతా కూడా మనం చూద్దాం. ఇక్కడ వరాహి అమ్మవారిలో అర్చకులైతే మీనా అమ్మగారు ఉన్నారు. ఆమె మాటల్లో వరాహి అమ్మవారు ఒకవేళ వ్రతం చేయాలంటే అసలు నియమ నిష్టలు ఏంటి అనేది ఇప్పుడు అమ్మ మాటల్లో తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
బాగున్నారా? ఇక్కడ varahi ammavaru దర్శనం నిజంగా చాలా సంతోషంగా ఉంది చూస్తుంటేనే. ఎక్కడైనా పెద్ద పెద్ద విగ్రహాలు గుళ్ళ బయట అయితే చూస్తూ ఉంటాము, ఒకేసారి విగ్రహమే ఎత్తులో ఉందంటే నిజంగా చాలా చాలా కన్నుల పండుగగానే ఉందని చెప్పాలి. అసలు ఇప్పుడు నేనైతే ఒకవేళ varahi ammavaru diksha తీసుకోవాలి అని అనుకున్నాను అనుకోండి, నియమ నిష్టలు ఎలా పాటించాలి?
దీక్షలు తీసుకోవాలంటే మా గురుజీ ఇస్తారమ్మా. ఈడ ఈడ డేట్ వేస్తారు. ఆ బుధనాడు మీరు వచ్చిరంటే మీకు దీక్ష మంత్రం యంత్రం అన్నీ ఇస్తారు.
ఓకే,
ఆయనే ఇస్తారు, ఆయన చెల్లి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అంటే
పదహారు అడుగులు అమ్మవారు, పదహారు అడుగు వెనకాల మూడు అమ్మవారు చూసిరు కదా, లక్ష్మి, సరస్వతి, పార్వతి, వారు ముగ్గురు చేరిందే అమ్మవారు పదహారు అడుగులు.
చూసి
వాళ్ళ ఒక చేతిలో తామర మొట్టు మహాలక్ష్మి, ఒక చేతిలో పుస్తకము సరస్వతి, ఒక చేతిలో శూలము పార్వతి. అమ్మవారిది సక్కరం. వెనకాల ఉండేవాళ్ళు తనితనిగా ఉండేవాళ్ళు, ఇక్కడ వైట్గా ఉండారు.
ఓకే
ఏం అడిగితేనే ఇస్తుంది, పేరే వరాలు ఇచ్చే వారాహి. ఏం అడిగితేనే ఇస్తుంది. ఓ ఫస్ట్ ఒక వాటి వచ్చి పోతిరంటే మళ్ళా ఇంకొక వచ్చేటప్పుడు మీరు అడిగేది దొరుకుతుంది. ఈడ వస్తేనే ఆత్మాత్మ ఏం అడుగుతామో అది అట్లే జరుగుతుంది.
ఓకే.
దానికనే ఇంత భిన్నగా గుడి ఎంత బాగా పెద్దది అయిపోయింది.
అమ్మవారి కరుణ లేకపోతే ఇంత దూరం ఎవరు రాలేరు.
అవునని అనుగ్రహమే ఈడ.
అనుగ్రహం ఉంటేనే.
అమ్మవారు పిలిస్తేనే దీని లోపల వచ్చి దూరేకి అవుతుంది. అమ్మవారి పిలిగంటే ఓరు దీని లోపల వచ్చేకి అవుతుంది. వెయ్యి మాటలు ఈ మరి ఈ చటు ఈ చటు వస్తేనో ఓరు దీని లోపల దూరేకి అవ్వదు. అమ్మవారు పిలిస్తేనే దీని లోపల వచ్చేకి అవుతుంది.
గుడి ముందు ఎన్నిసార్లు తిరిగినా కూడా లోపలికి రావాలంటే ఆమె ఆమె పర్మిషన్ ఉండాలి,
పర్మిషన్ ఉంటే, అనుగ్రహం ఉంటేనే లోపల వచ్చేకి అవుతుంది.
ఓకే, నేను ఇంట్లో మాల వేసుకోవాలి లేదంటే దీక్ష తీసుకోవాలంటే ఆ స్వామీజీనే మనకు చెప్తారా?
అవునండి.
మీకు తెలిసింది ఏమన్నా చెప్పగలుగుతారా?
అదండి, ఆయనే దీక్ష ఇచ్చేది, మంత్రం ఇచ్చేది, యంత్రం ఇచ్చేది ఆయనే, అంత అంతమే ఆయనే. ఈడ పూజ చేసేది మట్టుమే. అది లేకంటే ఈ గుడిలో వచ్చి ఏమి విశేషం అంటే మీ చేతులనే అర్చన, మీ చేతులు అంటే అభిషేకం.
మీ చేతులారనే అభిషేకం, మీ చేతులారనే అభిషే అర్చన, మీరే టెంకాయలు తీసుకొచ్చే మీరే ఇంచి మీరే అర్చన చేసుకోవచ్చు. ఈడ వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తాము. అప్పుడు మీ చేతులారే అభిషేకం చేసేది, మేము చేసేలేదండి, మేము దోవ మట్టుమే సుంచేది.
ఓకే
అదే మాదిరిగా ఈడ పసుపు నూరి అమ్మవారికి పూసేది వచ్చి నిండా విశేషం అండి. ఈడ అది ఏ క్యాన్సర్ పేషెంట్ ఉంటేను బాగా అయిపోతారు, డయాలసిస్ పేషెంట్ ఉంటేను బాగా అయిపోతారు పసుపు నూరి పూసే వల్ల.
ఓకే
అదే మాదిరిగా యావది ప్రచనలు ఉంటే నాకు చేయికాలు రానోళ్ళు వస్తేనో నాలుగు చారి ఐదు చారి వచ్చి ఆ పసుపు రుబ్బి అమ్మవారికి సరిమేసి ఆ పసుపు నెత్తి తినుకోవాలి, కడుపు తీసుకోవాలి.
కడుపులోకి తీసుకోవాలి.
అట్లా తినేటప్పుడు ఇంకొకసారి వచ్చేటప్పుడు వాళ్ళకి కొంచెం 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 తక్కువైపోతుంది. చేయికాలు రాని వాళ్ళంతా బాగా అయిపోతారు, క్యాన్సర్ పేషెంట్ అంతా ఈ పొద్దు బాగా అవి డ్యూటీకి పోతారు. అంత మాత్రం అమ్మ వచ్చి ప సత్యమందిగా ఉండారు.
ఓకే, సత్యం ఉంది బాగా. ఇప్పుడు ఇక్కడ హోమగుండం ఉంది కదమ్మా, ఇది ఎప్పుడెప్పుడు చేస్తారు ఏంటి అసలు?
పంచమి నాడు చేస్తాము. పంచమి నాడు యాభై రెండు యాహగుండ పెట్టిండాము. యాహగుండాలే మీ చేయలారు అదిను అది మీ చేయలారు యోగం చేసేది.
అంటే అలా చేయాలంటే ముందుగా మేము ఏమైనా టికెట్ కానీ టోకన్స్ కానీ?
టికెట్ టోకెన్ అంతా యాది లేదమ్మా, దాంట్లో వేసే వస్తువు మట్టుందో ఐనూరు రూపాయలు.
ఓకే
అది ముందుగానే మీరు పదివి చేయాలి. ముందుగా అమ్మవారు వినాయకుడి పక్కన పెద్ద బోర్డు ఉంటుంది, ఆ బోర్డులో పోయి చూసారంటే అది డేట్ వేస్తారు, దాంట్లో నంబర్ ఉంది దిగవ. ఆ నంబర్కు ఫోన్ చేసి దానికి యాభై ఐనూరు రూపాయలు దాంట్లో వేసే పొరులు మట్టుందా ఇక్కడ కాసు, మిగతా దేనికి కావాలి సామాన్లు మొత్తం, మిగతా దేనికి ఇక్కడ డబ్బులు తీసేయలేదు, యావదానికి డబ్బులు లేదు.
ఓకే, హోమంకి కావాల్సిన సామాన్లు. ఓకే
యావది కర్మాలు ఉంటేను కర్మాలు సరి అయిపోతుంది. దాని గురించి ఇక్కడ అన్నదానానికి డొనేషన్ చేస్తారు. అన్నదానం వచ్చి తెల్లారితో ఏడు గంటల నుంచి పది గంటల వరకు పొంగల్ ఇస్తాము. అనకాల పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అన్నదానం చేస్తాము. సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రసాదాలు ఇస్తాం. అప్పుడు యావది కర్మాలు ఉంటేనో ఎవరు వస్తేనో ఎవరు పోతేనో మనం యాది తీసుకొచ్చి అమ్మవారికి చేయాల్సిన అవసరం లేదు. అన్నదానానికి డొనేషన్ ఇస్తేనే ఆ అమ్మవారు అన్నీమే అన్నపూర్ణిగా కూర్చుంటుంది అమ్మవారు.
నిత్య అన్నదానం అయితే ఇక్కడ జరుగుతూనే ఉంటుంది.
సరేనా? జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది.
ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు దయచేసి మనం చేసుకున్న కర్మ ఈ రూపంలో అయినా పోతుంది అని చెప్పి వాళ్ళకి తోచినంత ఎంతైనా కావచ్చు అన్నదానానికి సంబంధించింది అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఎటువంటి ఛార్జెస్ అయితే కూడా లేదు. దేవుడికి తోచింది హుండీలో వేస్తున్నారు, అలాగే అన్నదానానికి కూడా ఇస్తున్నారు. హోమాలు కావాలి, మేము కూర్చోవాలి, మాకున్న దోషాలు పోవాలి అంటే మాత్రం అక్కడ బోర్డు ఉంటుంది. ఏం అసలు ఏం ఖర్చు లేదు. హోమానికి కావాల్సిన సామాన్లకు మాత్రమే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం అయితే తీసుకొని వచ్చి అక్కడ కూర్చుంటే చక్కగా స్వామి అంతా వచ్చి చేస్తున్నారు. ఇక్కడ హోమాలు కూడా ఒక ప్రత్యేక రోజు మాత్రమే ఇక్కడైతే హోమం చేస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ చాలా మంది కూడా పేషెంట్స్ వస్తున్నారు, నయం అవుతుంది. ఏదైతే మనం చేతులతో పసుపు నూరి అమ్మవారికి అయితే పూసామో ఆ పూసిందే కొంచెం కడుపులోకి తీసుకోవడం వల్ల కూడా హెల్త్ ఇష్యూస్ అయితే కూడా చాలా వరకు పోయాయి అని చెప్తున్నారు. చాలా సత్యం ఉంది. వరాహి మాత అంటేనే వరాలు ఇచ్చే మాత అని ఇక్కడ అమ్మ కూడా చెప్తున్నారు. భక్తులు అయితే చూస్తున్నాం కంటిన్యూగా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూనే ఉన్నారు. ఇంకా మనము మెయిన్ మెయిన్ ఏంటంటే ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము.
எடுத்துக்கோம்மா, ஐம்பது ரூபா போட்டு எடுத்துக்கோங்க.
అమ్మవారి దర్శనం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం పసుపుతో నూరి అమ్మవారికి ఎలా పూసాము అనేది కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వరాహి అమ్మవారికి మనమే సొంతంగా పసుపుతో దంచి అభిషేకం చేయొచ్చు అని చెప్పాం కదా. ఎవరైనా అభిషేకం చేసే వాళ్ళు ముందుగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పసుపు కొమ్ములు అయితే ఉంటది. ఇది ఎలా వాడాలి? ఇది
இது வந்து நோய்க்காக மெயின் வந்து நம்ம உடம்புல தீராத நோய்க்காக வேண்டுதல் வச்சு அரைச்சி பூசுவாங்க. யார் வேணாலும் இது வந்து செய்யலாம், சரிங்களா? மூலஸ்தானத்தில் அம்மா பாதத்தில் வச்சு எடுத்துன்னு வந்துட்டிங்கன்னா ஜலவராகிண்டு அம்மி இருக்குது, உரல் இருக்குது, தண்ணி போட்டு அரைச்சிட்டு அந்த அம்மா மேலே ஒரு சொம்பு தண்ணி ஊற்றி அபிஷேகம் பண்ணிட்டு நீங்கள் அரைச்ச மஞ்சள் அம்மாவுக்கு பூசிட்டு வரலாம். அம்மா மேலே இருக்கிற மஞ்சளை கொஞ்சோண்டு எடுத்து வாயில் போட்டுக்கோங்க. போட்டு உங்களுக்கு வேணும்னு நினச்சிங்கன்னா அம்மா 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 மேலே இருக்குது இல்லையா, அந்த மஞ்சளை எடுத்து கூட பாக்ஸில் போட்டு எடுத்துகிட்டு போகலாம்.
విన్నారు కదండి. ఫస్ట్ ఇక్కడ నుంచి మనం తీసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర కాళ్ళ దగ్గర పెట్టి పూజించుకొని దాని తర్వాత మనమే నూరి ఆ పసుపు నీళ్ళు ఏదైతే ఉందో అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత అమ్మవారి మీద ఉన్న పసుపు అయితే కొంచెం మనం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొద్దిగా నోట్లో వేసుకోవచ్చు, పసుపుగా వాడచ్చు. ఈ బాక్స్లో అమ్మవారి దగ్గర ఉన్న పసుపు ఈ ఖాళీ బాక్స్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి కొద్దిగా అయితే మనం తీసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇప్పటికే చాలా మంది కూడా పసుపు కొమ్ములు అయితే తీసుకున్నారు. మనం ఒక్కసారి వెంటనే ఈ ప్రాసెస్ ఎలాగ చేస్తారు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను రండి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే నేను ఇలా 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 అనేదానికి పెద్దామ చూడండి ఎంత ఎక్స్పీరియన్స్, అసలు ఒకే ఒక్క ఇలా అంటేనే నున్నగా అయిపోతుంది. ఏమైనా కూడా ఒక్కటైతే చెప్తాను, ఏదో చెయ్యాలి అని అంటే చేస్తే ఫలితం అయితే రాదు. మనసులో నిజంగా అమ్మవారిని తలుచుకొని ఏదైనా చేస్తే అదైతే సక్సెస్ అవుతుంది. నేను ఇంతలా చేస్తున్నా, ఇదైతే కొంచెం కూడా సాఫ్ట్ అవుతుంది. ఆవిడ చూడండి డైరెక్ట్ పసుపు కొమ్ములు ఏదైతే ఉందో అది చాలా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేసింది. ఓకే, నాకైతే ఇప్పుడు పసుపు అయితే తయారైపోయింది. ఒక్కసారి మనము ఇక్కడ ఏదైతే ఇలా చేశారో ఇది ఎందుకు చేశారో అనేది ఒక్కసారి అడుగుతాం. అమ్మ, ఇది ఎందుకు ఇలా చేశారు?
பிள்ளையார் பிள்ளையார் முல்லையா மஞ்சள் மஞ்சள் வச்சு பிள்ளையார் அரும்பில்.
ఓకే, కొంచెం పసుపు ముద్ద తీసుకొని ఇదైతే గడ్డి చెక్తారనమాట.
ஆ ஆ ஆ ஆ ஆ ஆமாம் ஆ ஆமாம் ஆ.
అంటే అమ్మవారా పసుపు గౌరమ్మ, గౌరమ్మ చిన్న గౌరమ్మనైతే తయారు చేయాలంట.
ఓకే, ఎంత ముద్దుగా ఎంత చిన్నగా గౌరమ్మని అయితే నేను తయారు చేసేసాను.
ఆ, బాగుంది.
నెల ఇరిగిదమ్మా?
ఆ, ఆ.
నెల ఇరిగిదా? ఓకే, ఈ పసుపు ముద్ద ఉంది కదా, ఇప్పుడు మనం అమ్మవారికి దీంతో నీట్గా పసుపుతో అయితే పూసేసి దాని తర్వాత అభిషేకం చేస్తాం రండి. క్రౌడ్ అయితే చాలా వరకు తగ్గింది, ఇప్పుడైతే మనం తొందరగా వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనము పసుపు అయితే ఇక్కడ వరాహి అమ్మవారి దగ్గర పెట్టాం. దీన్ని అయితే పసుపులాగా చేసాము, పసుపు కొమ్ముల్ని పసుపు ముద్దలాగా చేసాము. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అమ్మవారికి అయితే సరే, ఇప్పుడైతే నేనైతే పసుపుతో అయితే ఇక్కడ వరాహి అమ్మవారికి అయితే నేనైతే ఇట్లా పెట్టేశాను. ఇప్పుడైతే నీళ్ళతో అయితే ఖచ్చితంగా అభిషేకం చేస్తారంట. అభిషేకం చేసేటప్పుడు ఆ వాటర్ అమ్మవారి మీద నుంచి పడేటప్పుడు కొంచెం తీసుకొని ఇంటికి తీసుకెళ్తే చాలా మంచిది. అదే కాకుండా ఈ అమ్మవారికి పెట్టిన పసుపు ముద్ద ఏదైతే ఉందో కొద్దిగా ఇంత ఇంతవరకు అయితే తీసుకొని ఒక్కసారి కళ్ళకు అద్దుకొని ఇలా తినడం వల్ల ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే తగ్గుతుంది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఒక్కసారి అయితే నేను ఇట్లా అభిషేకం చేసేటప్పుడు మేడం అయితే కొంచెం పట్టుకుంటారు. పసుపుతో అయితే అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడ varahi ammavaru varahi ammavaru ప్రశాంతంగా ఉయ్యాల మీద అయితే సేద తీసుకున్నట్టు కనిపిస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా ఇలా చేసి వాళ్ళు ఆనందంగా చూసుకుంటూ ఉంటారు అమ్మవారిని. ఎంత ఆహ్లాదకరంగా ఉంది తెలుసా వాతావరణం కూడా, ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తుంది. ఈ గుడికి వచ్చిన వాళ్ళు నిజంగా చెప్తాను, ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇట్టే మర్చిపోతారనమాట.